ఐదు ఐదు. అనిల్ అనిల్ సాక్షి వాళ్ళ మీదైతే మరి క్షమించాలి, ప్రిన్సెస్ ఏమో చిన్నగా అయింది. రాజశేఖర రెడ్డి గారికి అభిమానులు ప్రిన్సెస్ ఏమో చిన్నగా అయింది, అది రాజశేఖర రెడ్డి గారికి అభిమానులు ఏమో ఎక్కువైంది. కాబట్టి ఉన్నదాన్ని సర్దుకోవాలి. मुझे पैसा ये अपना घर का है साहब, यहाँ पे कोई मेहमान बोल के नहीं समझना चलता है अपना।
వైఎస్ఆర్ వైఎస్ఆర్ जब तक सूरज चांद रहेगा। जोहार वाईएसआर, जोहार YSR. Congress party, Congress party. Y S R Y S R जब तक सूरज चांद रहेगा। जोहार वाईएसआर, जोहार Y S R. Congress party, Congress party. Sir నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Y S R, Y S R. जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा,
ఓ మస్తు తెచ్చిన.
బాపు.
గాంధీ గారి నాయకత్వం.
ఈరోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని జగిత్యాల ఇందిరా భవన్లో నిర్వహింపజేస్తున్నటువంటి ఈ జయంతి ఉత్సవ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా యువజన కాంగ్రెస్ సోదరులు, పాత్రికేయ మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి మన జగిత్యాల నియోజకవర్గంతో ఉన్నటువంటి ఒక అనుబంధం మనకు తెలియంది కాదని చెప్పండి. వాస్తవంగా మన రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యంత అభిమానింపబడే నాయకుడు ఎవరైనా ఉన్నారు అని చెప్పారంటే రాజశేఖర రెడ్డి గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పారు. అంటే వారిని ఏ కోణంలో చూసినా కానీ ఆ కోణంలో వారికి ఆప్తుడిగానే భావిస్తామని చెప్పండి. అందరికీ ఏదైతుందో వారు ఒక రైతు బాంధవుడు, అంటే వారి పంచ కట్టులోనే ఏదైతుందో ఒక రైతు మూర్తి భవించిందో అని చెప్పని మనం భావిస్తామని చెప్పండి. మన తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యం అంటే దేశంలోనే అధిక దిగుబడి పొందుతుందని చెప్పని ఏదైతే మనం భావిస్తున్నామో, గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మన మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతుందో వినియోగంలో లేదు. అయినప్పటికీ కూడా ఏదైతుందో మన గత సంవత్సరం ఈ సంవత్సరం దేశంలోనే అత్యంత వరిధాన్య దిగుబడిని పొందగలిగిందని చెప్పారంటే అది కేవలం ఇలా మనం విద్యుత్ ఏదైతుందో ఉచితంగా పొందగలిగే అటువంటి అవకాశం లభించడంతో ఇక్కడ మనం అత్యధికంగా వరిధాన్యాన్ని మనం ఉత్పత్తి చేయగలుగుతామని చెప్పి చెప్పక తప్పదని. ఎందుకంటే సాగునీరు కావాలి ప్రధానం. మనం సాగునీటికి రెండు అవకాశాలు, ఒకటి కాలువల ద్వారా, రెండవది విద్యుత్ ద్వారా. ఇప్పుడు కాలువల ద్వారా పొందగలిగే అవకాశం మన రెండు సంవత్సరాలుగా పొందలేకపోతున్నాం. అందువల్ల మనం వరి సాగు ఏ విధంగా మనం ధాన్యం దిగుబడి ఉత్పత్తి చేసుకోగలుగుతున్నామని చెప్పంటే విద్యుత్ ద్వారా.
అంటే వారు ఆనాడు ఏదైతున్నదో వీళ్ళు కాలువల ద్వారా ఒకవైపు ఉచితంగా విద్యుత్ సారీ ఉచితంగా సాగునీరు పొందగలిగే అవకాశం కల్పించబడుతున్న ప్రభుత్వం ద్వారా విద్యుత్ భారం కాకూడదు అనే భావనతోని రైతాంగానికి ఉచిత విద్యుత్తు అందింపజేసేటువంటి ఒక ఆలోచన తెరపైకి తేవటం మొత్తం దేశంలోనే ఏదైతుందో మన తెలుగు రాష్ట్రాలు మరి ముందు వస్తున్నామని చెప్పని చెప్పక తప్పదంటే. అంటే ఈ అమల్లో కూడా ఆంధ్ర కేవలం ఇరవై శాతం ఉంటే విద్యుత్తుపై ఆధారపడ్డ రైతాంగం మన తెలంగాణలో డెబ్బై శాతం పైన మనం ఉన్నామని చెప్పంటున్నాయి. అది మనం గమనించాలని చెప్పంటున్నాయి. మరి మనం ధాన్యం ఉత్పత్తే కాదు, మనం పండించిన ధాన్యానికి ఏదైతుందో మద్దతు ధర అంత పూర్వం ఏదైతుందో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాలుగు వందల రూపాయల మద్దతు ధర ఉంటే ఆ మద్దతు ధర పొందడానికి మనం మిల్లర్ దగ్గర పడిగాపులు కాస్తే వాళ్ళ యాభై రూపాయలు కోత పెట్టి బల్కి ఏదైతుందో మూడు వందల యాభై రూపాయలు అంత కనిపిస్తుంది. అటువంటిది కళ్ళం కాడ వడ్లు దొరికేటట్టు ఎవరం కూడా ఊహించలే. మేము కూడా ఆశ్చర్యమేమని చెప్పంటారు. ఆనాడు వారి మంత్రివర్గంలో సహచరుడు ఉంటేనే కళ్ళం కాడ వడ్లు దొరికేటట్టు ఏదైతుందో మహిళా సంఘాల ఆడబిడ్డల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పని భావిస్తే మరి మీకు అరటి లేదు, హమాలి లేదు, రవాణా లేదు, తప్ప లేదు, తాలు లేదు, దుమ్ము లేదు, ధూళి లేదు. ఇవాళ ఏదైతుందో రైతు ధాన్యం కొనుగోలు కేంద్రాలు అమలుకు వచ్చినాయని చెప్పంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పండి చెప్పక తప్పదు. వన్ not eight ఎవరైనా ప్రమాద బారిన పడ్డట్టయితే తక్షణ వైద్య సదుపాయం ప్రధానమైంది. ఆ ప్రమాద బారిన మన కళ్ళ ముందు కనపడుతుంటే కూడా ఏ ఆమె ఎవడు పెట్టుకున్న పంచాయతీరా, ఆడు పోలీసుడు పిలుస్తాడు, ఆడు రమ్మంటాడు, ఈడు రమ్మంటాడు, సూచి చూడనట్టు ఏదైతుందో పక్క పండుగలు పట్టిపోతుంది. ఇది సహజం. ఎందుకు విచారణలో ఏదైతుందో భవిష్యత్తులో ఈ లేని పంచాయతీలు లేని ఎందుకు ఎవడో పోనీపా అని చెప్పని ఇంత పక్కకి తప్పించబోయే దినాలు ఉండే. కానీ one nought eight one nought eight ఎప్పుడైతే ఆరంభింపజేయబడ్డదో ఒక్క టెలిఫోన్ కొడితే అర్ధ గంట లోపల అర్ధ గంట లోపల అని చెప్పండి. కేవలం ప్రమాద బారిన పడవాలే కాదు, ఆడబిడ్డ ప్రసూతికుంటే ఆడబిడ్డ ప్రసూతికుంటే కన్న తల్లి రావడానికి ఆలస్యమవుతుంది, కన్న తల్లి రావడానికి ఆలస్యమవుతుంది. కానీ ఆ బిడ్డ పురిటి నొప్పులతో ఉంటే ఒక్క ఫోన్ కొడితే ఏదైతుందో అర్ధ గంట లోపల నేను ప్రభుత్వ ఆసుపత్రి చేర్పించే సౌకర్యం ఏర్పాటు చేసింది వన్ నాట్ ఎయిట్. ఒక కన్న తండ్రి లాగా ఏదైతుందో రాజశేఖర రెడ్డి గారు చెప్పండి. నిజమా అబద్ధం?
మన ప్రభుత్వాలు వస్తున్నాయి, మారుతున్నాయి. మరి నిజంగానే ఏంటి అంటున్నా, భవిష్యత్తు ఏంటి అని చెప్పంటున్నా నేను. అందరం ఇందిరమ్మ రాజ్యం రావాలని కలగంటున్నాం మనం. ఇందిరమ్మ రాజ్యం అంటే రాజశేఖర రెడ్డి పాలన నా దృష్టిలో. ఇందిరమ్మ రాజ్యం అంటే రాజశేఖర రెడ్డి పాలన అని చెప్పి అంటాడు. అలా వారు ఏది అమలు చేయదల తలపెట్టినా శాచ్యురేషన్, శాచ్యురేషన్ సంపూర్ణంగా అది అమలు చేయబడాలి. మరి ఇండ్ల నిర్మాణ పథకం ఉన్నదే, పిక్ అండ్ చూస్, అభ్యర్థుల ఎంపిక. కానీ అట్లా కాదు రాజశేఖర రెడ్డి. ఇల్లు లేనివాడు ఎవడన్నా కానీ ఎమ్మెల్యేకు సంబంధం లేదు, అధికార పార్టీకి సంబంధం లేదు, అధికార యంత్రాంగానికి స్వేచ్ఛనిచ్చిండే. ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఇల్లు నిర్మాణం చేసుకోదలుచుకున్నా కానీ అర్హత ప్రాతిపదికన, అర్హత ప్రాతిపదికన మీరు పోయింది ముగ్గు పోయింది, వాడు ఇల్లు ఎట్లా కట్టుకుంటా మంజూరీ నిధులు విడుదల చేయండి అని చెప్పి. నిజమా అబద్ధమే? That is called saturation mode అంటున్నాను. కొన్ని సందర్భాల్లో అధికార పార్టీ ఆశ్చర్యపోయింది, ఇదేంద్ర మమ్మల్ని కూడా అడుగుతూనే లేడు. ఎవడన్నా ఏదైతుందో వ్యక్తిగతంగా గౌరవం కావాలని కోరుకుంటాడు, ఇల్లు మంజూరు కావాలని ఏదైతుందో ఆ నాయకుని దగ్గర రావాలని కోరుకుంటాడు. ఇక్కడ రాజశేఖర్ గారి ప్రభుత్వం ఎవడు మంది దగ్గర వచ్చేది లేదు. వారి అర్హత ప్రాతిపదికన ఏదైతుందో వారి ఇల్లు మంజూరు కావాలంటే అధికారులకు విజ్ఞప్తి చేస్తే, విజ్ఞప్తిస్తే ఏదైతున్నదో వాడు ఏ పార్టీ అధికార పార్టీ ప్రతిపక్షమా ఏ పార్టీ సంబంధం లేదు, వానికి ఇల్లు మంజూరు పోవాయని చెప్పాలి. సాచురేషన్ బోర్డు, రేషన్ కార్డు ఇవాళ ఇస్తున్నాం మనం. మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తదుపరి ఏదైతుందో దశాబ్ద కాలం తదుపరి మళ్ళీ రేషన్ కార్డుల ఆంక్షలు తొలగించి అర్హత ప్రాతిపదికన రేషన్ కార్డు కల్పిస్తుంది ఇవాళ. ఇది ఇవాళ కాదు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా రేషన్ కార్డుల మంజూరు అనేది నిరంతరం కొనసాగే ప్రక్రియ. కానీ రాజశేఖర రెడ్డి గారు ఏ విధమైన ఆర్థిక భారం లేకుండా ప్రతి మండలంలో ఏదైతే ఒక జూనియర్ కళాశాల ఏర్పాటు చేయబడే విధంగా విధానపరమైన నిర్ణయం తీసుకొని కనీసం ఒకటి సారంగపూర్ గారు లాంటి రెండు వచ్చినాయి. ప్రతి నియోజకవర్గంలో ఏదైతే కనీసం ఒక డిగ్రీ కళాశాల, ప్రతి నియోజకవర్గంలో ఒక డిగ్రీ కళాశాల. అప్పుడు చొప్పదండి నుండి చొప్పదండి అంతా ఏదైతుందో మారుమూల ప్రాంతం కాబట్టి ఏదైతున్నదో అంటే డిగ్రీ కళాశాల లేదు అని చెప్పని చొప్పదండి కేంద్రంగా డిగ్రీ కళాశాల మంజూరు చేసింది. బుగ్గారానికి సంబంధించి కోరుట్లలో ఉండే డిగ్రీ కళాశాల తదుపరి కాలంలో ఏదైతుందో ధర్మపురికి వచ్చింది, తదుపరి కాలంలో ధర్మపురికి వచ్చింది. అంటే ప్రాథమిక హక్కుగా భావించే విద్యా సదుపాయం కల్పింప చేయటానికి మేము నూతనంగా ఏర్పడ్డ ఒక జిల్లా కేంద్రాలలో మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఒక విధానపరమైన నిర్ణయం. పరిపాలనా సౌలభ్యంలో భాగంగా పరిపాలనా సౌలభ్యంలో భాగంగా నూతన జిల్లాలు ఏర్పాటు చేయబడాలని చెప్పని, ఏ విధంగా పరిపాలనా సౌలభ్యంలో భాగంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు రాష్ట్రాలు ఏర్పడ్డది. మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏదైతుందో నూతన జిల్లాలు ఏర్పాటు చేయబడడం, జగిత్యాల జిల్లా కేంద్రం ఏర్పాటు కాబడటం, నూతనంగా ఏర్పడిన జిల్లా కేంద్రాలు అంతా కూడా మెడికల్ కళాశాల ఏర్పాటు కాబట్టి ఇది ఒక విధానపరమైన నిర్ణయం అని చెప్పండి. కానీ ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఆదిలాబాద్ మారుమూల ప్రాంతం గిరిజన ప్రాంతం అంటున్నా. అక్కడ ఆదివాసీ బిడ్డలకి ఏదైతే వైద్య సదుపాయం లేక తల్లడిల్లుతున్నారు, ఇక్కడ పడుతున్నారు అని చెప్పని ఆదిలాబాద్ జిల్లా కేంద్రంగా RIMS, Rajiv Institute of Medical Science కళాశాల ప్రత్యేకంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసిన చెప్పండి. ఇవాళ ఐఐటి మనకి ఏదైతుందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఏదైతుందో ఐఐటి కళాశాల లేదు మనకు. We are not able to get sanction. I I T అనేది అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఏదైతుందో అది విద్యా సదుపాయం సౌకర్యం అని చెప్పి అంటారు. వాస్తవంగా బాసర కేంద్రానికి ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పని భావించినాం. బోధకులు ఏదైతుందో ఇతర ప్రాంతాలకు వెళ్ళి రావాలి కాబట్టి బాసర రావడం ఇబ్బంది అవుతుందని చెప్పని, సంగారెడ్డి ఎయిర్పోర్ట్కు అనువు ఉంటుందని చెప్పని సంగారెడ్డి కేంద్రంగా ఐఐటి ఏర్పాటు చేసి, మనం బాసరలు ఏర్పాటు చేద్దామనుకున్న కళాశాల సంగారెడ్డి ఏర్పాటు చేయబడుతుంది. మన బాసర సరస్వతి అమ్మవారి క్షేత్రం ఎట్లా అని చెప్పంటే త్రిపుల్ IT పట్టుకొచ్చింది, త్రిపుల్ IT పట్టుకొచ్చింది. అంటే అంతవరకు ఏదైతుందో సాంకేతికంగా త్రిపుల్ IT course లేదు, అంతవరకు సాంకేతికంగా త్రిపుల్ IT course లేదు. ఇవాళ టెన్త్ తదుపరి ఏదైతుందో ఇంటర్ స్థాయికి వెళ్ళి డైరెక్ట్ ఏదైతుందో ఇంజనీరింగ్ త్రిపుల్ IT ఇక మనకి ఏదైతే బాసర క్షేత్రంగా ఏర్పాటు చేసి ఇలా సంవత్సరానికి పద్నాలుగు వందల అడ్మిషన్లు అమ్మా. దాని నిర్వహణ మీద మన భారమైంది, దాని నిర్వహణ మన భారమైంది అమ్మంటున్న ఆయన అంత పెద్ద ఎత్తున ఆయన ఆలోచన చేసి ఏదైతుందో మన బాసర పుణ్యక్షేత్రాన త్రిపుల్ IT కళాశాల ఏర్పాటు చేసిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చెప్పంటున్నాను, సకాలంలో అప్పు తీర్చినటువంటి ఒక రైతు ఐదు వేల రూపాయలు ప్రోత్సాహం కలిగించింది కేవలం మనమే అమ్మా అని చెప్పంటున్నాను.
ఇలా అప్పున్నోనికి ఏదైతుందో అప్పు మాఫీ. ఇప్పుడు బుద్ధివంతుడు ఏదైతుందో సకాలంలో అప్పు చెల్లిస్తే మరి వాడి పరిస్థితి ఏందని చెప్పంటే వాడి గురించి కూడా ఆలోచన చేయాలి కదా. ఎవరు చేయలేకపోయారు. కానీ రాజశేఖర్ రెడ్డి అమ్మ గొప్పతనం చెప్పండి, ఐదు వేల రూపాయలు ఇచ్చిందని చెప్పండి. మా ఆడబిడ్డలు జాతీయ స్థాయిలో ఏదైతుందో అప్పుడు అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధర పెరిగితే గ్యాస్ యాభై రూపాయలు పెరిగింది, కుకింగ్ గ్యాస్ యాభై రూపాయలు పెరిగింది. పెరుగుత దేశంలో ఎక్కడ కూడా ఏదైతుందో ఆ పెంపు ధర ఆడబిడ్డలపై భారం పడ్డది. కానీ కేవలం ఉమ్మడి రాష్ట్రంలో మాత్రం ఏదైతుందో మా ఆడబిడ్డలపై ఏ విధమైన భారం పడకూడదు అని చెప్పని మరి జాతీయ స్థాయిలో పెరిగిన ఆ యాభై రూపాయల భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించి ఏదైతుందో ఆడబిడ్డలపై భారం పడకూడదు చూసింది వైఎస్ రాజశేఖర గారు అమ్మని చెప్పండి. దయచేసి వారు ఒక్కొక్క కార్యక్రమం ఆలోచిస్తే చెప్పంటున్నాయి. మరి కేవలం రైతాంగం ఆడబిడ్డలే కాదు, మన విద్యార్థులు, నిరుద్యోగ యువత అందరికీ ఏం కావాలి? మన భవిష్యత్తు విద్య మీద ఆధారపడి ఉన్నది. ప్రాథమిక హక్కుల్లో భాగం విద్య, వైద్యం. ఏ ప్రభుత్వమే కానీ విద్య, వైద్యం గట్ట పూర్తి స్థాయిలో అందింపు చేయగలిగినట్టయితే అంతకంటే పెద్ద సంక్షేమ కార్యక్రమం ఏది లేదు అని చెప్పండి. విద్య ఉచితంగా అందింప చేయాలి, నాణ్యమైన విద్య అందింప చేయాలి. నిరుపేద వర్గాలు కోరుకున్న విద్యను ఏదైతుందో కార్పొరేట్ స్థాయిలో వారికి అందింప చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ ఎవరైనా అనుకున్నారే? జేబులోకి వెళ్ళి పైసా పోకుండా నా కొడుకు ఇంజనీర్ అవుతాడని చెప్పని ఎవరైనా అనుకున్నారా? ఇప్పుడు ఎవరు చెప్పిండ్రు, జేబులోకి వెళ్ళి పైసా పెట్టుబడి పెట్టకుండా తమ పిల్లలు ఏదైతుందో సాంకేతిక విద్య మరి ఉచితంగా పొందే అవకాశం లభిస్తుంది ఎవరైనా భావించినారే? నా కొడుకు ఏదైతుందో ఇంజనీరింగ్ చదవాలని చెప్పేటప్పుడు రా స్థానికంగా హైదరాబాద్ కూడా ఇంజనీరింగ్ కళాశాల అందుబాటులో లేకుండా, నా స్వయం చెప్తున్న అనుభవం. నా కొడుకులు ఏదైతుందో ఇక్కడ స్థానికంగా ఏదైతుందో స్థానిక కళాశాల అందుబాటులో లేకుండా బళ్ళారి తీసుకుపోయి అడ్మిట్ చేయించినమ్మ. రామును ఏదైతుందో స్థానికంగా ఇంజనీరింగ్ కళాశాల అందుబాటులో లేకుంటే ప్రైవేట్ కళాశాల కొరకు కూడా ఏదైతే బళ్ళారి తీసుకుపోయి ఏదైతుందో నేను అక్కడ సాంకేతిక విద్య కొరకు ఏదైతుందో ఇంజనీరింగ్ కళాశాల అడ్మిట్ చేయించినమ్మా అని చెప్పండి. మన పిల్లలు మన రాష్ట్రంలో మనకు విద్యా సౌకర్యాలు లేమితో ఏదైతుందో ఇతర ప్రాంతాలు తరలిపోవడం ఆయన దాన్ని భరించలేక ఇవాళ ఈ ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని అమలు తేవడంతో ఏదైతుందో అందరం కూడా ఇవాళ మనం ఇతర రాష్ట్రాలకు వెళ్తే మన విద్యాబోధ సదుపాయం పొందుతున్నామని చెప్పండి. ఇవాళ కేవలం సాంకేతిక విద్యనే కాదు, ఎప్పుడే మిత్రులు చెప్పిండు పాఠశాల స్థాయి విద్య తదుపరి ఏదైతున్నదో ఇంటర్ స్థాయి, డిగ్రీ స్థాయి, ప్రతి మండల కేంద్రంలో కనీసం ఒక జూనియర్ కళాశాల ఉండాలి.
ఆయన ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నాడు. మొత్తం రాష్ట్రంలో ఎక్కడైనా ఏ మండలమే కానీ జూనియర్ కళాశాల లేకుండా విధిగా, అంతకుముందు ఏముండే కార్పస్ ఫండ్ ఉండే, అంతకుముందు ఏముండే కార్పస్ ఫండ్ చెల్లిస్తేనే కానీ నీ కళాశాల మంజూరు రాకపోతుంది. మరి రమేష్ ఏదైతున్నదో బీర్పూర్ల జూనియర్ కళాశాల మంజూరు కావాలని చెప్పి పెద్ద రత్నాకర్ గారు ఎమ్మెల్యే, తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు అరవై వేలు కార్పస్ ఫండ్ కట్టిండ్రు. అరవై వేలు కార్పస్ ఫండ్ కడితే కూడా ఏదైతున్నదో కళాశాల మంజూరు కాలేదు.